సూరప్పకసం తుడా లేఅవుట్కు ప్రజల నుండి విశేష స్పందన లభిస్తోందని తుడా చైర్మన్ డాలర్స్ దివాకర్ రెడ్డి అన్నారు. తిరుపతి రేణిగుంట హైవే పద్మావతి నగర్లోని సూరప్పకసం తుడా లేఅవుట్ ఈ వేలంకు అనూహ్య స్పందన లభిస్తోందని తుడా చైర్మన్ డాలర్స్ దివాకర్ రెడ్డి అన్నారు. శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడారు. సూరప్పకసంలోని మొత్తం రెండు వందల డెబ్బై ఏడు ప్లాట్లకు ఈ నెల సెప్టెంబర్ నాలుగవ తేదీ నుంచి పదిహేడవ తేదీ వరకు పదమూడవ విడత వేలం నిర్వహించామన్నారు. ప్రజల నుంచి అనూహ్య స్పందన రావడంతో ఈ వేళలను ఈ నెల ఇరవై నాలుగు వరకు పొడిగించడం జరిగిందని పేర్కొన్నారు. ఇప్పటి వరకు నూట ఐదు ప్లాట్లు విక్రయించగా సుమారు ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు తుడాకు ఆదాయం లభించిందని తెలియజేశారు. పొడిగించిన సమయాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
టుడా చరిత్రలోనే ఎప్పుడూ లేనంత విధంగా ఈరోజు టుడా లేఅవుట్స్ని అత్యంత వేగంగా ప్రజలు వచ్చి టుడాపై నమ్మకంతో సైట్స్ కొనటం జరుగుతుంది. దానికి నిదర్శనమే సూర్యప్రకాశంలో ఉన్నటువంటి పద్మావతి లేఅవుట్ని మేము ఏడు రోజులు అమ్మకానికి పెడితే మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా కూడా మూడు రెట్లు ఎక్కువ వచ్చి సుమారు నలభై కోట్ల రూపాయలు టుడాకి ఆదాయం వచ్చే విధంగా కస్టమర్స్ టుడా మీద నమ్మకం పెట్టి కొనటం చాలా సంతోషంగా ఉంది. అంత మంచి స్పందన చూసి మరొక ఏడు రోజులు ఇది ఎక్స్టెండ్ చేయాలనేసి అని నేను సిబ్బందికి చెప్పి ఇరవై నాలుగో తేదీ వరకు ఈ నెల ఎక్స్టెన్షన్ చేయడం జరిగింది. సో కాబట్టి దీన్ని తిరుపతి జిల్లా ప్రజలందరూ కూడా వాడుకొని మరిన్ని సైట్స్ కూడా ప్రజలందరూ కొనుక్కొని టుడాని డెవలప్మెంట్ డెవలప్మెంట్లో ప్రజలందరూ కూడా భాగస్వామ్యం కావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ టుడాపై నమ్మకంతో ప్రజలందరూ కొనిన దానికి ప్రజలందరూ కూడా మరొకసారి నేను కస్టమర్లకు అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తున్నాను. Thank you.